సదస్యత అభియ అంగీ సదస్యత అభియన బిజెపి ప్రముఖ పాత్ర ఇతరు ప్రజాప్రభుత్వ ఇంత పార్టీ సదస్యత అభియన బ్రముఖ పక్షి ఆ తర్వాత అదే నోడ సాధ్యమే ఇది కార్యకర్తలందదస్యంత వంశిత్ర మాత్ర పార్టీ కంట్రీన్యూ ఆ కుడి ఉంటే ఆ పార్టీ కాంగ్రెస్ అంత ఇందిరాంధీ రాహుల్ గాంధి రాజీవ్ గాంధి సోనియాధి అంటే పార్టీ అందర నూజె ಲಕೃಷ್ಣ ಸ್ವಾಮಿ ಅವರು ವಾಜಪೇಯಿ ಅವರಿದ್ದರು ಮುರಲಿ ಮನೋಹ್ ಜೋಶಿ ಅವರಿದ್ದರು ನರೇಂದ್ರ ಮೋದಿ ಅವರಿದ್ದಾರೆ ನಡ್ಡಾ ಅವರಿದ್ದಾರೆ